Chandrababu గారి విజన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు బోల్తా పడ్డారు. ఇది ఒప్పుకోవాల్సిన సత్యం. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పు కాదంటే కుదరదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదాలను ఒప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకున్నారా ప్రజల ముందు? నేనేం చెప్పినా నడుస్తుంది, నేనేం ఇచ్చినా తీసుకున్నారు, నేను ఎప్పుడు ఏమి ఇస్తానన్నా ఒప్పుకుంటారని అనుకుంటే 5 ఏళ్ల పాటు ఎలా నడిచినా 5 ఏళ్లకు ఒకసారి మాత్రమే ఓటు వేసి ఎవరినైనా గద్దె నెక్కించాలన్నా గద్దె దించాలన్నా 5 ఏళ్ళకు ఒక్కసారి మాత్రమే ఓటర్కి ఛాన్స్ వస్తుంది. ఆ ఛాన్స్ ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు ప్రజలు అనడానికి నిదర్శనం మొన్న 13వ తేదీన జరిగిన ఎన్నికలు, 4వ తేదీన వచ్చిన ఫలితాలు. అవి చూసినప్పుడు అర్థమైంది ఎవరిని ఎక్కించాలి అందులో ఎవరిని గద్దె దించాలి అనేది ప్రజల చేతుల్లోనే ఉంటుంది. అది ఖచ్చితంగా చేసి చూపించారు అనేది. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదాలనే ఇక్కడ కౌంట్ చేసుకోవాలా, లేదంటే Chandrababu గారు విజన్ అంత అద్భుతంగా పనిచేసింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈజీగా ట్రాప్లో పడి బోల్తా పడ్డారా? వాళ్ళు ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటే ఖచ్చితంగా అది మేము ఇవ్వలేం కాబట్టి సైలెంట్ అయిపోతే మా నిజాయితీని మా క్రెడిబిలిటీని ప్రజలు అర్థం చేసుకుంటారు అని అనుకున్నారు Jagan. కానీ ఎక్కువ ఇచ్చే వాళ్ళే మాకు కావాలి, ఈ నిజాయితీలు క్రెడిబిలిటీలు ఇవన్నీ మాకు అవసరం లేదు అని పక్కన పెడతారు అని అసలు ఊహించలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఫలితాలు వచ్చిన తర్వాత ఆయనకి క్లియర్ పిక్చర్ అర్థమైంది. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం పిక్చర్ అభి బాకీ హై అన్నట్టుగానే ఉంది. ఏంటి ఇంకా ఏంటి అంటే రేపొద్దున్న ఇప్పుడు 11 స్థానాలకే పరిమితం అయ్యారు. రేపొద్దున ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఉంటుందా లేదా అంటే ఈయన అంతకు మించిన వ్యూహాలు, అంతకు మించిన విజన్తో ఈ 5 ఏళ్ల పాటు ప్రజల్లోకి వెళ్ళగలిగితే, ప్రజల వద్దకు చేరువు కాగలిగితే, Chandrababu నాయుడు గారు, Pawan కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఎలా అయితే సీరియస్గా దృష్టి పెట్టి ప్రజల దగ్గరికి వెళ్ళారో, 5 ఏళ్ల పాటు అందరూ ఎలా అయితే కష్టపడ్డారో అదే కష్టం కనుక జగన్మోహన్ రెడ్డి గారు చూపించగలిగితే నాయకులను కూడా కలుపుకొని అవసరమైతే ఇంకా నేను సింగిల్ సింగిల్ అనకుండా ఎవరితోనైనా మింగిల్ అయితే ఆ అవకాశం వస్తుందా? లేదు అంటే కనుక ఇంకా మరొకసారి బాబు గారి విజన్ ముందు బోల్తా పడాల్సిందేనా? ఎలాగైనా ఒక క్రూషియల్ టైం అనాలి వైసీపీకి. మరి వాళ్ళ ప్రతిపక్ష పాత్ర ఎలా ఉంటుందో చూద్దాం.